Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం ఆసరా పింఛనుగా మనకైతే పింఛన్ అయితే పంపించేసేది, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛను కింద మనకైతే పింఛన్ పంపించేస్తుంది. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి కాబట్టి ఈ నేపథ్యం మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మొత్తం అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. పింఛను కూడా పెంచి ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపించేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి చేయూత పథకం కింద కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో పింఛన్ పెంచి అలానే కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రెండు కమిటీలుగా విడిపోయి పర్యటించారు. ప్రజల దగ్గర నుంచి సలహాలు సూచనలతో పాటు అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. గత ప్రభుత్వం చాలా మందికి అర్హత లేకుండా పింఛను వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. అర్హత లేని వాళ్ళకైతే లిస్టులోంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేసి అర్హుల జాబితా సిద్ధం చేసి నివేదిక కూడా సిద్ధం చేసి సీఎంకి అయితే సమర్పించారు అధికారులు అయితే. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు కాబట్టి రేపటి నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ కూడా పెంచి కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే సెప్టెంబర్ నెల నుంచి అంటే ఈ నెల నుంచి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇంకా ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపటి నుంచి మనకైతే వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతుంది. పింఛన్ అయితే పెంచి కొత్త పింఛను. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మరొక శుభవార్త ఏంటంటే తెలంగాణకు చెందిన ఎంతో మంది మేస్త్రీలు, ఇతర కూలీలు జీవనోపాధి కోసం ముంబై ఇతర ప్రాంతాలకు వెళ్తారని, తిరిగి వారి స్వగృహానికి వచ్చి పింఛన్ రేషన్ తీసుకునేందుకు అవకాశం ఉండదని, అలాంటి వారు ఎక్కడి నుంచైనా ఇవి పొందే అవకాశం కల్పిస్తామని చెప్పారు. చూడవచ్చు, మనకైతే మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అయితే మనకి ఏం చెప్తున్నారు అంటే రేషన్ పింఛన్ ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. ఎందుకంటే కొంతమంది జీవనోపాధి కోసం ముంబైకి ఇతర రాష్ట్రాలకైతే వెళ్తారు కాబట్టి అటువంటి వారికి పింఛన్ డబ్బులు కానీ అలాగే రేషన్ బియ్యం కానీ తీసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ తెలంగాణ రావాలి కాబట్టి అటువంటి పరిస్థితి లేకోకుండా ఎక్కడి నుంచైనా పింఛను రేషన్ తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి రేపటి నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.